Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో ఈ ప్రాంతాల్లో వర్షాలు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అయితే తెలియచేయడం జరిగింది. ఇక వివరాలు, మరి ఏ జిల్లాలో ఎన్ని రోజులు వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాను వచ్చినప్పటి నుంచి కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ అకాల వర్షాలు మరోసారి కురిసే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అయితే తెలియచేయడం జరిగింది. ఇక ఏపీలో చూసుకుంటే ఎప్పుడు వర్షాలు కురిసినా ముందుగా ఇబ్బంది పడేది రైతులు మాత్రమే. రైతులు అకాల వర్షాల కారణంగా చాలా పంటలు నష్టపోతున్నారు, అలాగే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక ముఖ్యంగా ఏపీలో చూసుకుంటే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలపై ఎక్కువ ప్రభావం ఉంటుంది అని ఈ జిల్లాల్లోని ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలి అని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. రానున్న రోజుల్లో 2-3 రోజుల్లో అయితే కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాల వాతావరణం పొడిగా ఉంటుంది అని తెలియచేయడం జరిగింది. ఉపరితల ఆవర్తనం మరొకటి ఏర్పడే అవకాశం ఉంది అని, దీనివల్ల రైతులు అప్రమత్తంగా ఉండాలి అని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.